నేను రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్ర విభజన జరిగినప్పటి నుంచి నేను ఆయన్ని ఎందుకు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్నానంటే పాలిటిక్స్లో సహజంగా రాగానే ప్రతి ఒక్కరికి ఒక స్వార్థం ఉంటుంది నేనేదో అయిపోవాలి నేను ఎప్పుడు నేనేదో అయిపోవాలని నేను కలగల మీరేదో అయిపోవాలి ప్రజలంతా ఏదో అయిపోవాలని కలగల ఆ కళలకి సరైన సారథ్యం వహించే వ్యక్తి ఎవరు ఆ దిశగా తీసుకెళ్లే వ్యక్తి ఎవరు నాకు ఆయన తప్ప ఇంకెవరు కనిపించలేదు రెండు వేల పద్నాలుగులో ఏ సీటు తీసుకోకుండా ఎందుకు సపోర్ట్ చేశానంటే విభజించబడ్డ ఆంధ్రప్రదేశ్ అన్యాయం కాకూడదు ఆయన అనుభవం కావాలి ఆయన నాయకత్వం మనకి చాలా అవసరం అందుకే నేను చేసింది ఈరోజు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మేమందరం వెన్నంటే ఉండి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి నిర్దే నాయకత్వంలో ఎన్డీఏ కూటమిలో చేరి రోజున నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు కానీ వన్ సెవెంటీ వన్ సిక్స్టీ ఫోర్ అసెంబ్లీ సీ మన అసెంబ్లీ సీట్లు కానీ ఇరవై ఒక్క పార్లమెంట్లు కానీ సాధించామంటే కలిసి కట్టుగా ఉంటే ఎలాంటిది ప్రజలకు నిలబడగలవాడు చిన్నప్పుడు పాఠంలో చదువుకున్నాం యునైటెడ్ స్టాండ్ డివైడెడ్ వి ఫామ్ కలిసి ఉంటే ఎంత బలం ఉంటుంది విడిపోతే ఎంత బలహీనపడతాం అనేది ఈ నా ఈ విజన్ డాక్యుమెంట్ చేస్తున్నప్పుడు నాకు నిజంగా చాలా మనసు తృప్ తృప్తిగా ఉంది ఎన్ని కోట్ల మంది ప్రజలకి బలోపేతం ఇవ్వడానికి బలం ఇవ్వడానికి ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయడానికి ఇది దోహదపడినందుకు మనస్ఫూర్తిగా నాకు చాలా ఆనందంగా ఉంది వ్యక్తి వ్యవస్థను నిర్మిస్తాడు తర్వాత వ్యవస్థ వ్యక్తులు నిర్మిస్తుంది ఆయన ఇన్ని దశాబ్దాల ఆయన సుదీర్ఘమైన అనుభవం కానీ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ కానీ చంద్రబాబు నాయుడు గారిది చాలా అమోఘం ఇందాక పయ్యావుల కేశవ గారు చెప్తా ఉంటే ఆయన నిద్రాహారాలు లేకుండా ఆయన పడే తపన చాలామందికి అవసరం అనవసరం అనిపిస్తుంది కానీ ఆయన పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ఎందుకంటే నేను ఆయన విలువ ఎప్పుడు తెలుసుకున్నానంటే మరింతగా నేను పార్టీ పెట్టి నేను నలిగిన తర్వాత నాకు ఆయన మీద అపారమైన గౌరవం పెరిగిపోయింది ఎందుకంటే ఒక పార్టీ పెట్టడం ఆత్మహత్యా సదృశ్యం అనేక లక్షల మందిని ఒక ఏకతాటిపైన నడిపించడం ఒక భావంపై నడిపించడం తద్వారా ప్రజలకి మేలు చేయడం వాళ్ళ అభివృద్ధి పైన పై వైపు తీసుకెళ్లడం చాలా కష్ట సాధ్యమైన విషయం పదే పదే ఆయన చెప్తా ఉంటాను నా మంత్రివర్గ సభ్యులు కూడా నేను చెప్తాను లేదా చాలాసార్లు చెప్పలేదు ఇప్పుడు ఇప్పుడు చెప్పాలనిపిస్తూ ఉంది ప్రత్యేకించి నేను ఆయన తెలియజేస్తూ ఉంటాను మీరు ఒక నాలుగు దశాబ్దాలు సుదీర్ఘమైన ఉన్న పార్టీని నడపాలి మీ మీద మీ పార్టీ వ్యక్తులకి ఆశలుంటాయి ఆశయాలుంటాయి వాటిని నడుపుకుంటే తీసుకెళ్ళాలి కుటుంబాన్ని చూసుకోవాలి తన కుటుంబం కాకుండా ఐదు కోట్ల మంది కుటుంబాలను చూసుకోవాలి ఆయన వారికి తగ్గ అవసరాలను తీర్చాలి మళ్ళీ శత్రువులు ప్రత్యర్థులు ఆయన మీద దాడి చేస్తే అవి తట్టుకోవాలి ఆయన అన్ని రకాలుగా ఇబ్బంది పెడతారు ఇవన్నీ తట్టుకుంటా ఉన్న ఇరవై నాలుగు గంటల సమయాన్ని నిరంతరం ఐదు కోట్ల మంది ప్రజలకి ఎలాగ దాన్ని ఉపయోగించాలని ఆలోచించే విధానం చూస్తే నిజంగా మనస్ఫూర్తిగా నాకు ఆయనకి హ్యాట్స్ ఆఫ్ పలగ్రామ్ అనిపిస్తుంది ఈరోజు ఎంత కష్టం అంటే నేను గత రెండు రోజులుగా పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు కూర్చున్నాను రివ్యూ మీటింగ్స్ రివ్యూ మీటింగ్స్లో కూర్చున్నప్పుడు ఎంత ఓపిక్ కావాలి అంటే లీడర్షిప్ ఇస్ ఆల్ అబౌట్ డెసిషన్ మేకింగ్ ఎందుకు ఒకళ్ళు నాయకత్వం ఈ స్థాయి వ్యక్తి ఎందుకు ఉండాలి లీడర్షిప్ ఇస్ ఆల్ అబౌట్ డెసిషన్ మేకింగ్ హౌ వెల్ బట్ హౌ వెల్ యువర్ డెసిషన్ ఇస్ ఒక నిర్ణయం తీసుకుంటే అది ఎంతమందికి మంచి చేస్తుంది ఒక నిర్ణయం తీసుకుంటే ఎంతమందికి అది దోహదపడుతుంది అభివృద్ధికి అలాంటి ఆయన తీసుకునే నిర్ణయాలు కాన్స్టెంట్ డెసిషన్ మేకింగ్ ఒక జనసేన పార్టీ ఒకసారి అలయన్స్లో ఉండే సమస్యల్ని ఆయన అర్థం చేసుకోవాలి అడ్మినిస్ట్రేటివ్ అర్థం ఇష్యూస్ అర్థం చేసుకోవాలి డే టు డే ఇష్యూస్ అర్థం చేసుకోవాలి చాలామంది ధర్నాలు చేస్తుంటారు ఉపాధి అవకాశాలు లేవు ఒకవైపు ఉద్యోగాలు లేవు ఒకవైపు గత ప్రభుత్వం తెచ్చిన వారసత్వ సమస్యలను అన్నింటినీ మధ్యలో ఒక విషన్ డాక్యుమెంట్ని తీసుకురావటం రెండు వేల నలభై ఏడులో ఎలా ఉండాలి ఎందుకు మరి ఈ విజన్ డాక్యుమెంట్ నమ్మాలి అంటే దానికి నిలువెత్తు నిదర్శనమే పంతొమ్మిది వందల తొంభైలో ఆయన కన్న కళ ట్వంటీ ట్వంటీ విజన్ అంటే ఆ రోజు అందరూ దాన్ని అర్థం చేసుకోలేక అపహాస్యం చేశారు ఈ రోజున వాళ్ళకే అది భిక్ష పెడుతుంది రోజు అంటే ఆ వాళ్ళకే విజన్ అంటే దానిని వెటకారం చేసిన వ్యక్తులు నాదికి చాలా చాలామంది తెలుసు వాళ్ళే ఈ రోజున అక్కడ స్థలాలు కొనుక్కున్నారో లేదంటే బిల్డింగ్స్ కట్టుకున్నారో వాళ్ళకి అది ఉపాధి అయిపోయింది ఈ రోజు అలాంటిది ఈ రోజున ఒక వ్యక్తి కలకన అలాంటి అపారమైన అనుభవ్ఞులు అపారమైన అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ ఆయన కలల కంటున్న ఆయన పది సూత్రాలతో ఆయన చెప్పింది నిజంగా అది ఆయన నోట్లతో చెప్తే అది వింటే బాగుంటుందని చెప్పి అది మీకు ఆయన ఆయన నేను కూడా మీలాగే వినడానికి నేను పార్ట్ ఆఫ్ దిస్ దీంట్లో అయినా నేను ఆయన నోటుగా వింటే నాకు మీలాగే ఆనందం కలుగుతుంది ప్రధానమంత్రి గారు ఆలోచిస్తుంది వికసిత్ భారత్ వికసించే భారతం కేవలం వికసించడం కాదు నీ ఎప్పటికీ ఎప్పటికీ వికసించే భారతం అవ దాంట్లో అంతర్భాగమే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ దీంట్లో ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు ఉండాలి ఐదు సంవత్సరాల్లో రెండు వేల నలభై ఏడుకి అత్యంత ఆధునికమైన సాంకేతికతతో కూడిన వ్యవసాయం ఉండాలి నదుల అనుసంధానం జరగాలి బిడ్డలకి భవిష్యత్తు బాగుండాలి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి స్కిల్ పాస్పోర్ట్ ఉండాలి ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక అంశాల మీద ఆయన చేసిన కసరత్తు అధికారులతో కూర్చొని ఆయన చేసిన కసరత్తు మాతో చర్చించింది నాలాంటి వాడు చిన్నపాటి అనుభవం నాలాంటి వాడి సలహాలు కూడా ఆయన తీసుకొని దాన్ని దాన్ని మమే దాన్ని పెట్టడం మనస్ఫూర్తిగా ఆయన పెద్ద మనసుకి అది ఆయనకి అభిన ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత నేను తెలియజేస్తున్నాను ఆయనకి దీంట్లో ముఖ్య ఆయన కన్న కళ మనందరి కోసం కానీ దీనికి మనం ఏం చేయాలి అనేది ఆయన తెలియజేస్తారు సో బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది అమెరికాకి ఇలాంటి పెద్ద దేశాలకు వెళ్ళిపోదాం వెస్టర్న్ కంట్రీస్కి వెళ్ళిపోదాం ఎందుకు వెళ్తామంటే మన రూల్ ఆఫ్ లా బాగుంటుందని ఇక్కడి నుంచి వెళ్ళిన చాలామంది తెలుగు వాళ్ళు అమెరికాలో వెళ్ళిపోయి పెద్ద పెద్దగా సాధించగలిగారు దేనికంటే రూల్ ఆఫ్ లా చాలా బలంగా ఉంటుంది